అందరికీ నమస్తే అండి. parvathijejamma గార్డెన్కు స్వాగతం. ఈరోజు తోట పని చాలా పెద్ద పనే అయ్యిందండి. వర్షానికి కలుపు మొక్కలు చాలా ఎక్కువ వచ్చాయండి. వర్షానికి తోటంతా చాలా ఆగమాగంలాగా అయిపోయింది. ఈరోజు డీప్ క్లీనింగ్ చేయవలసి వచ్చిందండి. అలాగే ప్రూనింగ్ కూడా చేశాము కొన్ని మొక్కలకి. ఇద్దరం కలిసి చేస్తే కానీ ఈరోజు శుభ్రపడలేదండి. టెర్రస్ ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి కదా, ఏమాత్రం మట్టి కానీ ఆకులు కానీ ఉంచకూడదు కదా. ఈరోజు అది చాలా ఎక్కువ పెద్ద పనే అయ్యిందండి. ఈ మొక్క చైన్స్ ఆఫ్ గ్లోరీ, క్లియోడాండ్రన్ అని కూడా అంటారు. ఈ పువ్వులు చాలా బాగుంటాయండి. పువ్వులన్నీ అయిపోయిన తర్వాత ఇప్పుడు ప్రూనింగ్ చేస్తున్నాను. మళ్ళీ ఇగుర్లు వచ్చేసి మళ్ళీ పువ్వులు చాలా బాగా వస్తాయండి. కలుపు మొక్కలన్నీ తీసేస్తూ ఉంటే ఎంత గడ్డి వచ్చిందో చూడండి. పిచ్చి మొక్కలు చాలా కొద్ది రోజుల్లోనే చాలా ఎక్కువగా పెరిగిపోయాయి.
ప్రతిరోజు ఒక ఆకుకూర. ఈరోజు పప్పు కోసం కామంచి ఆకు హార్వెస్ట్ చేస్తున్నాను.
ఆకుకూరలలో కామంచి ఆకు కూడా చాలా మంచిది.
ప్రతిరోజు ఆకుకూరలు ఆరోగ్యానికి మంచిది అని ఈరోజు ఆకుకూర కామంచి ఆకు. చూసారా ఎంత హెల్దీగా ఉందో. మీరు ఆకుకూరలు పెంచండి, ఈజీగా పెరుగుతాయి.
ఈరోజు కాకరకాయలు చూడండి.
ఈరోజు తోటలోకి రాగానే కాకరకాయలు కనిపించాయి. కాకరకాయలు హార్వెస్ట్ చేస్తున్నాను. ఈరోజు కామంచి ఆకు పప్పు, కాకరకాయ ఫ్రై కాంబినేషను బాగుంటుంది. ఇక్కడ ఇంకా ఉన్నాయి చూడండి. చూసారా? చిన్నగా ఉంది, అయినా ఇది ఒక్కటే అవుతుందని కోసేస్తున్నాను. ఇంతకుముందు కోసినవి కొన్ని ఉన్నాయి, అవి ఈరోజు ఇవి కలిసి సరిపోతాయి. చూసారా? టెర్రస్ గార్డెన్ అయినా చిన్న గార్డెన్ అయినా ఒక రోజుకి ఆర్గానిక్ కూరగాయలు వచ్చాయి కదా. మీరు ఇలా చెయ్యండి ఫ్రెండ్స్, చాలా ఈజీగానే పెరుగుతాయి. కొంచెం శ్రద్ధ ఉంటే చాలు,
ఆర్గానిక్గా పండించుకోవాలి అని
ఆలోచన ఉంటే చాలండి. Thank you for watching.
సర్వే జనా సుఖినో భవంతు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ పెట్టండి. క్రొత్తగా చూస్తున్న వారు అయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you అండి.